ఈరోజు నిజంగా ఎందరినో బ్రతికించి వెళ్ళిపోయాడండి మన అన్న చాన్సన్ గారు ఈరోజు అన్నగారి జన్మదినం కదా నిజంగా ఈ రోజున నాకు అవకాశం రావటం అనేది దేవుడిచ్చిన భాగ్యంగా భావిస్తున్నా నేను ఎందుకంటే ఇది సామాన్యమైన వేది కాదండి నాకు తెలుసు ఐ నో వాల్యూ దిస్ డాస్ నిజంగా మన ఆత్మీయ తండ్రి గారు చిన్నవాళ్లే అనే ఎవరిని పక్కన పెట్టేవారు ఆయన ఈరోజు ఇంత స్థాయిలో మాట్లాడగలుగుతున్నామని అంటే మన తండ్రి గారు నేర్పించినటువంటి కృషి ఆయన ద్వారా ఇన్ఫ్లుయెన్స్ అయ్యాం ఆయన ప్రసంగం ద్వారానే ఇన్ఫ్లుయెన్స్ అయ్యా నేను అసలు నేను అవ్వాలనేదే లేదు అసలు నాకు డాడీ గారి ప్రసంగాలు గుంటూరు గుంట గ్రౌండ్స్లో విని మనస్ఫూర్తికి చెప్తున్నాను నేను డాడీ గారు కూడా లేరుగా ఇక్కడ అయినా కానీ చెప్తున్నాను నేను ఆయన ప్రసంగాలు విని అయితే బోధకున్న వాళ్ళరా అనుకున్నాను కొడితే బోధకున్న వాళ్ళరా లేదంటే ఇక్కడ అనవసరం జీవితం అనిపించింది ఆయన చూసి ఎందర్నో ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగాడండి ఆయన ఈరోజు మనల్ని చూసి ఇంకొకటి ఎవడైనా దేవుడి దగ్గరికి రావాలని అనిపిస్తుందా మనల్ని చూసి మనల్ని నన్నైనా మిమ్మల్ని అయినా మనల్ని చూసి అలా ఎవరికి ఎంతమందిని మార్చగలిగా ఈరోజు ఆయన ఎంతోమంది మార్చేశారు మన డాడీ గారు ఎంతోమంది ఏ ఊరికి బండి మన మన పిల్లలు ఉంటారు అక్కడ ఉంటారా ఉంటారు ఒకసారి నేను ఆ నల్లమల్ల అడవుల్లో ఒకసారి నాకు బస్సు యాక్సిడెంట్ అయిపోయి ఆగిపోయింది ఏం చేయాలో అర్థం కాల దగ్గరలో మన రీసెస్ సెంటర్ ఉంది అక్కడ గెద్దలూరు దగ్గర ఎక్కడ పోయినా మనవలకి కొంతమంది ఉంటారు అక్కడ నాకు అనిపించింది నిజంగా అప్పుడు విలువ తెలిసింది నాకు డాడీ నిజంగా ఎక్కడకు పోయినా నువ్వు ఎక్కడికైనా పో అక్కడ మనం మనోడు ఉంటూ ఒకడు ఉంటాడు అలా మార్చేసాడు ఆయన ప్రతి ఊరు ప్రతి మండలంలో ఒక్కన్నైనా సరే మనోని పెట్టాడండి ఆయన ఈరోజు మనం ఎంతమంది నిలబెట్టగలుగుతున్నాం అసలు ముందు మనం నిలబడ్డామా ముందు అది కూడా ఆలోచిద్దాం ఇంకో నిలబెడతాం దేవుడు ఎరుగు ముందు మనం నిలబడ్డామా సరే ఆలోచించుకోండి యహోయా కీనులాగా ఒకవేళ మనలో కూడా ఇంకా ఇలాంటి పాప భూయిష్టమైన ఇష్టమైన బ్రతుకు ఎవరికైనా ఉంటే మనం కూడా మారదాం ముఖ్యంగా మరి ప్రసన్న గారు కూడా ఎందుకంటేనండి వారి గురించి చెప్పాల్సిన వేదిక ఇలాంటి సమయమే ముఖస్థుతి కాదు ఇది ఉన్నారని పొగుడతారు కాదు ఇది ముఖస్థుతి కాదు కానీ ఈరోజు అందరూ యవ్వనస్తుల్ని అన్న నిలబెట్టాడండి ప్రసన్నన్న ఈరోజు నేనేదో ఈరోజు ఒక ఎడిషనల్ డిప్యూటీ డైరెక్టర్ నాకు అంత సీనేం లేదు నేనే చెప్తున్నా నాకంత సీనేం లేదు అన్నవాళ్ళు గుర్తించగలిగారు ఇదిగో పలానా చోట పలానా వ్యక్తి ఇంకో చోట నేను ఒక్కనే కదా యవనస్తులు చాలా మంది చేశారు ఒక రిఫార్మర్ కనపడతాను నాకు ప్రసన్నలో నిజంగా ఎవరిన రక్తాన్ని ముందుకు తీసుకొస్తున్నారు అన్న అలాంటి అవకాశాన్ని కల్పించినటువంటి డాడీ గారికి అన్నగారికి కూడా నా శిరస్సు వంచి నా రెండు చేతులు నా ధన్యవాదాలు తెలియజేస్తూ కరెక్ట్గా యాభై ఐదు నిమిషాలైంది నా సమయం అయిపోయింది ముగిస్తున్నాను